అనకాపల్లి చోడవరం రహదారి గుంతలతో నిండిపోయి ప్రజల ప్రయాణం నరకయాతనగా మారింది. గత 4-5 సంవత్సరాలుగా పరిష్కారం దొరకక ప్రజలు తీవ్ర ఇబ్బందులకు పడుతున్నారు. గర్భిణులు, వృద్ధులు, విద్యార్థులు ప్రతిరోజు ప్రమాదాన్ని ఎదుర్కొంటున్నారు. ఇక తాజాగా ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు ఈ సమస్యపై రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. ప్రజల కోసం పోరాడుతున్న వీరి డిమాండ్ ఒక్కటే, వెంటనే రహదారిని మరమ్మతు చేయాలి. మరి కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందిస్తుందా లేదా వేచి చూడాల్సిందే.
నమస్కారం, నా పేరు హర్నాథ్ బాబు. నేను అనకాపల్లి ఆమ్ ఆద్మీ జిల్లా ఇన్ఛార్జిని. ఇప్పుడు ప్రస్తుతానికి వెంకన్నపాలెం నుంచి చోడవరం, మాడుగుల, రోలుగుంట, పాడే రోడ్లన్నీ కూడా గత 4 సంవత్సరాలుగా చిన్న చిన్న గోతులు ఉన్నవి ఈవేళ చెరువులు అయ్యాయి గత ఈ 2 సంవత్సరాల్లోనే. మరి స్థానిక నాయకులు ఎవరు కూడా పట్టించుకోలేదు. అటు మాడుగులు కానీ ఇటు చోడవరం కానీ ప్రయాణికులు చాలామంది చనిపోయారు. ఇంచుమించు 5 పైన చనిపోయారు. వాహనాలు వెళ్తూ ఉంటే ఆ కుదుపులకి చాలామంది ఆరోగ్యాలు కూడా పాడవుతున్నాయి. రాత్రి సమయాల్లో అయితే అవి ఎలా వెళ్తున్నాయి కూడా, వాహనాలు ఎలా వెళ్తున్నాయి కూడా తెలియలేని పరిస్థితిలో ఆ రోడ్లన్నీ ఉన్నాయి. మరి కూటమి ప్రభుత్వంలో రాగానే ఏదో మంచి జరుగుతుంది అనుకుంటే ఒకే సంచిలో 3 పార్టీలు వెళ్ళిపోయాయి. అడగడానికి ఎవరు లేరు. ఉన్న వైసీపీ ప్రభుత్వం ఎందుకో సైలెన్స్గా ఉంది. మరి ఎవరో ఒకరు కంకణం కట్టుకోవాలి కాబట్టి ఆమ్ ఆద్మీ పార్టీ చోడవరం వచ్చి ఈ చోడవరంలో రిలే నిరాహారదీక్ష కార్యక్రమం పెట్టాము. నేటికి 6 రోజులు అవుతుంది. ఇలా 30 రోజుల వరకు చేయాలని చెప్పి మేము అనుకుంటున్నాము. ఏదేమైనప్పటికీ రోడ్డు పనులు మాత్రం, పునర్నిర్మాణ పనులు మాత్రం తప్పకుండా చేయవలసిన బాధ్యత ఎమ్మెల్యేల మీద ఉంది. 3 సార్లు ఎమ్మెల్యేలు అయ్యారంటే ప్రజల్ని కన్నుకి రెప్పలా కాపాడుకోవాలి. ఒకసారి ఎమ్మెల్యే ఏంటంటే ఆయనకి ఏం తెలియకపోవచ్చు. మరి అలాంటి లీడర్స్ ఈవేళ చోడవరం మాడుగులో ఉన్నారు, 3 సార్లు గెలుపొందారు. మరి అటువంటిప్పుడు కూడా ఇలా ఈ రోడ్లని, ఈ ప్రజల్ని ఇలాగా ఇబ్బంది పెట్టడం సబబు కాదు. వెంటనే ప్రభుత్వం, ఆర్ఎండ్బి అధికారులు స్పందించి రోడ్డు పనులు, పునర్నిర్మాణ పనులు వేసి కార్యక్రమం చేయాలని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీని డిమాండ్ చేస్తాం.